నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నియోజకవర్గం స్థాయి బాలికల కబడ్డీ టోర్నమెంట్ను స్థానిక విశ్వోదయ ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ, గూడూరు డీఎస్పీ గీతాకుమారి జెండా ఎగురవేసి లైటింగ్ ల్యాంప్తో కబడ్డీ క్రీడలను ప్రారంభించారు. 2 రోజుల పాటు నిర్వహించే ఈ టోర్నమెంట్లో వివిధ మండలాల నుంచి 30 టీములు పాల్గొన్నాయి. హోరాహోరీగా జరిగే టోర్నమెంట్లో గెలుపొందిన వారికి మొదటి బహుమతిగా Rs.15,000 మరియు షీల్డ్ సర్టిఫికెట్, రెండవ బహుమతిగా Rs.10,000 మరియు షీల్డ్ సర్టిఫికెట్, మూడవ బహుమతిగా Rs.5,000 మరియు షీల్డ్ సర్టిఫికెట్, నాలుగవ బహుమతిగా 2500 రూపాయలు షీల్డ్ సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. క్రీడలను ఉద్దేశించి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, డీఎస్పీ గీతాకుమారి ప్రసంగించారు. సెల్ ఫోన్నే ప్రపంచంగా సెల్ ఫోనుకు బానిసలవుతున్న విద్యార్థులను క్రీడల వైపుకు మార్చాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. క్రీడలు మానసిక శారీరక ఉల్లాసానికి తోడ్పడతాయని తద్వారా ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందవచ్చని పేర్కొన్నారు. ఈ క్రీడలను పీఈటీలు రాకేష్, సుధాకర్, ప్రసాద్, శ్రీనులు ఎంతో చక్కగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పూలకొల్లు రాజేవికే ప్రసాద్, పప్పు చంద్రమౌళిరెడ్డి, మండల అధ్యక్షులు తమ్మిరెడ్డి తనూజారెడ్డి, ఆయా పాఠశాలల పీజీటీలు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తాగండి.
నెక్స్ట్ థర్డ్ మ్యాచ్ ఏదో చూడండి.
టీమ్స్ కబడ్డీలో పార్టిసిపేషన్ చేయాల్సినటువంటి వచ్చినటువంటి ఆల్ టీమ్స్ ఇక్కడికి వచ్చి పాల్గొనాలి. టీంతో పాటు ఆ స్కూల్కి సంబంధించిన పీటీ కానీ, టీం మేనేజర్ కానీ, కోచ్ కానీ చెప్పల్సి లేకుండా రావాలి. అలాంటి కాలేజీ లోపల త్వరగా రావాలి మేడం. ఒకసారి లోపలికి రండి, లోపలికి రావాలి ఆల్ టీమ్స్. అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
అందరికీ నమస్కారం. తర్వాత స్కూల్ యాజమాన్యం మళ్ళీ పిల్లల్ని ఎవరినైతే ఇప్పుడు ప్లేయర్స్ కాకుండా ఉంటారో అలాగే మీ టీమ్ మెంబర్స్ అందరికి కూడా తెలియపరచండి. ఎక్కడికో ఎఫిషియెంట్ గా వాటర్ కూడా ఉంటాయి. మీకు ఏ ఏ ప్రాబ్లం ఉన్నా హెల్ప్ డెస్క్ ఒకటి ఉంటుంది ఇక్కడ. హెల్ప్ డెస్క్ లో మీరు ఇమీడియట్ గా హెల్ప్ డెస్క్ దగ్గరికి వెళ్ళి మీ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చండి.
పోలీస్ కబడ్డీ లీగ్ అండి, పోలీస్ కబడ్డీ లీగ్.
Salute!
ఇప్పుడు వాళ్ళు సడన్గా తిరుగుతారు.
Venkatagiri SSC college guard of honour under Venkatagiri PS विसर्जन करने के लिए अनुमति चाहता हूँ। जय सिमोन गॉड विसर्जन। गॉड तीनों दिनों में पीछे लड़को पीछे मुड़। गॉड लाइन बंद। गॉड सजा। गॉड विश्राम सावधान।
మా రామ్మా, అటు సైడు అవతలకి రా.
మన వెంకటగిరి ఎస్ఐ లక్ష్మీ భవానీ గారిని, మేడం గారిని సన్మానించి అలాగే బుకే ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం మేడం. మన వెంకటగిరిలో మొట్టమొదటిసారిగా ఇంత భారీ ఈ కబడ్డీ వర్గ స్థాయిలో ఇలాంటి పోటీలు నిర్వహించడం ఇదే మొదటిసారి. అందులోనూ మన పోలీసు వాళ్ళు ఆర్గనైజింగ్ చేస్తున్నారు ఈ యొక్క టోర్నమెంట్ ని. అందుకు ముఖ్యంగా మన సీఐ గారు ఏ.వి రమణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఎందుకంటే ఈ యొక్క అద్భుతమైన విజయం సాధించారు. గట్టిగా చప్పట్లు కొట్టి మేడం గారిని ఎంకరేజ్ చేయాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శాలువ బొకే కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఎంపీపీ గారు శ్రీమతి తమ్మిరెడ్డి తనూజారెడ్డి గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే మన
Salute. Guard. हिम्मत सामने देख। जय श्रीमान श्रीमान happy model Venkatagiri SSC cadets guard of honour under Venkatagiri PS विसर्जन करने के लिए अनुमति चाहता हूँ। जय श्रीमान गॉड विसर्जन। धीरे धीरे में पीछे लड़को पीछे मुड़। गॉड लाइन बंद। गॉड सजा। गॉड।
ఈ యొక్క కబడ్డీ పోటీల్ని పోలీస్ వారు దగ్గరుండి ఆర్గనైజింగ్ చేస్తున్నారండి. గెస్టులు ముందుకు రానివ్వాలండి. మన ఎమ్మెల్యే గారు కురుగొండ్ల రామకృష్ణ గారు ఇప్పుడే ఫ్లాగ్ హాయిస్టింగ్ చేశారు. Thank you sir. అలాగే ఇప్పుడు జ్యోతి సిఐ సార్, మీరు ఇక్కడికి రండి సార్. వాళ్ళు వచ్చేది కనపడాలి, దయచేసి కొంచెం గ్యాప్ ఇవ్వండి. వీడియో కవరేజ్ ఇక్కడ బాగుంటుంది సార్. మీరు ఇక్కడికి రండి సార్. సిఐ సార్, సిఐ సార్ గారు మన ఏవి రమణ గారు, మన ఆర్గనైజర్ అయినటువంటి ఏవి రమణ గారికి ఇచ్చారు. అలాగే సిఐ సార్ గారు డిఎస్పీ మేడం గారికి ఇచ్చారు. మేడం గారు ఇప్పుడే జ్యోతి ప్రజ్వలన చేస్తున్నారండి. మన పీకేఎల్ పోలీస్ కబడ్డీ లీగ్ ఇప్పుడే మొదలయ్యింది. ఈ జ్యోతి ప్రజ్వలనతో స్టార్ట్ అయ్యింది. అందులో గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ రోజు రేపు ఈ కార్యక్రమం ఉంటుంది. ఇప్పుడు స్టేజ్ మీదకి మన చీఫ్ గెస్ట్ అయిన మొదటి మ్యాచ్ జరగబోతుంది.
మొదటి మ్యాచ్ ఇనాగరేషన్ మ్యాచ్ జరగబోతుంది. AP tribal versus APRS schools inauguration match జరగబోతుందండి. గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన పిల్లలు మనం ఎంకరేజ్ చేయాలి. ఏపీ ట్రైబల్స్ వర్సెస్ ఏపీఆర్ఎస్ మొదటి ఇనాగరేషన్ మ్యాచ్ జరగబోతుంది. అలాగే నెక్స్ట్ కేవీకే ప్రసాద్ గారికి కూడా బొకే అందజేసి సన్మానించవలసిందిగా కోరుతున్నాం సార్.
కొద్దిగా ముందు
అలా ఉంటుంది మన సిఐ సార్ నుంచి.
ఇప్పుడు కాదు మళ్ళా. చెప్పు, అది చెప్పానికి అది చెవి వినిపించడానికి, అది వినిపించదండి ఆయనకి. సార్ ఒక్కరో సైడ్
నేను వాయిస్ తీసుకున్నాను డిఎస్పీ.
మీరే కూర్చోండి, చెప్పినా మీకు. పాప మీరు కూర్చోవాలి, ఆర్డర్ కింద కూర్చోవాలి. అట కాదు, తోసుకుంది కూర్చోమని చెప్పాలి.
ప్లేయర్స్ అందరికి కూడా ఇక్కడ లంచ్ ప్రొవైడ్ చేస్తారండి. మధ్యాహ్నం భోజనాలు ఉన్నాయి ప్లేయర్స్ కి. ఎవరు మర్చిపోవద్దు, ఎవరు బయట భోజనం చేయాల్సిన అవసరం లేదు. మన జూనియర్ కాలేజ్ లోపల చల్లటి నీడలో ఇక్కడ కూర్చొని మీరు భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. దయచేసి అందరూ మన ప్లేయర్స్ అందరూ కబడ్డీ ప్లేయర్స్
అలా టైం అయిపోయిందని ప్రిన్సిపల్ సారు, రమణ సారు అక్కడే ఉండి తీసుకెళ్ళిపోయారు. నేను వచ్చేయండి మళ్ళీ చూద్దామని.
ఎంతమంది ఉన్నారో లెక్క పెట్టుకుని వచ్చి చెప్పారంటే మీకు ఫుడ్ టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ టోకెన్స్ తీసుకెళ్లి మీకు లోపల జూనియర్ కాలేజ్ లోపల మీకు ఫుడ్ అరేంజ్ చేయడం జరుగుతుంది.
దాటకూడదు, లైన్ దాటకూడదు, లైన్ తొక్కకూడదు, లైన్ దాటి రాకూడదు. 3 కదా, 2 కదా. ఎన్ని టీంలు? 8 + 8 16 + 3. ముందుకెళ్ళు, వెళ్ళు.
మార్కర్ ఎక్కడున్నాడు? మార్కర్ రెడీగా ఉన్నాను. సుమనే శాతం రెడీగా ఉండాలి. మార్కర్
ఓన్లీ ప్లేయర్స్ మాత్రమే లోపల ఉండాలి. ఎవరైనా సరే రోప్ అవతలే ఉండాలి, గమనించాలి. ఒక పెద్ద టోర్నమెంట్ జరుగుతుందండి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో లోపలికి వచ్చి ప్లేయర్స్ ఇబ్బంది పెట్ట.
రానియద్దు, అరవై వేసేయాలి, కాలు చూసి వేసేయాలి, లగ్గేసేయాలి. వాళ్ళు ఆ దాన్ని దాటేద్దు, లైన్ దాటకూడదా పాప. అక్కడ సెకండ్ లైన్ ఉంది కదా, దాన్ని దాటేసి వచ్చేయండి.
Okay.
ఇదొక గోడ అయితే
Mid day meals tokens concern PET కానీ మేనేజర్ కానీ కోచ్ కానీ.
వేసేయమ్మా, లోపలికి వచ్చింది. అరటంలో వేసేయ్.
ఈ టోర్నమెంట్లో ఫస్ట్ ప్లేస్ 15,000 రూపీస్ విన్నర్స్కి, అలాగే రన్నర్స్కి 10,000 రూపీస్, థర్డ్ ప్లేస్ కూడా ఉంటుంది 5,000 రూపీస్ అనౌన్స్ చేశారు. ఫోర్త్ ప్లేస్ కూడా ఉంటుందండి 2,500 రూపీస్. మొత్తం నాలుగు ప్లేసులు ఉంటాయి.
ఏడుకొండలు సెంటర్ లైన్ సెట్ చేసి లైన్ సెట్ చేసుకోండి.
అలాగే ఫెయిర్ ప్లే అవార్డు ఉంటుంది.
వీళ్ళంతా వీళ్ళు చూడటానికి.
ఫెయిర్ ప్లే అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే బెస్ట్ రైడర్ అవార్డు ఉంటుంది. బెస్ట్ ఇక్కడ కబడ్డీ పోటీలు జరుగుతున్నాయి. Only kabaddi for girls. 2 కోట్లు అండి. 2 కోట్ల పీడీ కానీ లేదా వాళ్ళ మేడంలు కానీ సార్ కానీ ఎవరో ఒకరు వాళ్ళ టీం తరఫున వచ్చి ఇక్కడ టోకన్లు తీసుకోవాలండి. టోకన్లు తీసుకుంటేనే ఇక్కడ భోజనం ఉంటుంది. కాబట్టి మీకు టోకన్లు ఇవ్వడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఇక్కడ మీరు వచ్చి టోకన్లు తీసుకోవాలి.
లో కబడ్డీ పోటీలు బాలికలకు నిర్వహించడం జరుగుతుంది. ఈ స్పోర్ట్స్ అనేటివి మన శరీరానికి ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అలాగే చదువుకునే పిల్లలు చదువుకునేటప్పుడు స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేసి ప్రతి ఒక్క పిల్లల్ని ప్రతి ఒక్క టీచరు అలాగే పేరెంట్స్ ఎంకరేజ్ చేస్తే వాళ్ళు స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. ఈ స్పోర్ట్స్ని ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయాలా. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ కబడ్డీ పోటీలు ఒక స్పోర్టివ్గా తీసుకోండి. ఈ గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ only for coordination, team work enhance చేస్తుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ డెవలప్ చేస్తుంది. కాంపిటేటివ్నెస్ వద్దు మనకి, అర్థమవుతుందా? జాగ్రత్తలు తీసుకోండి. ఏదైనా ఇబ్బంది కలిగిస్తే మాత్రం కన్సర్న్ పీడీకి చెప్పండి. ఇక్కడ పేరెంట్స్ కూడా ఉన్నారా? మొబైల్స్ ఇచ్చినప్పుడు ఎందుకు వాడుతున్నారు, దేనికోసం చూస్తున్నారు, ఏం వీడియోస్ చూస్తున్నారు అని గమనించండి. అనవసరంగా వాళ్ళకి కాస్ట్లీ కాస్ట్లీ మొబైల్స్ ఇవ్వడం కూడా సైబర్ క్రైమ్స్కి నేరాలు జరుగుతుంటాయి. సో దాన్ని ప్రివెంట్ చేయడంలో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రెస్పాన్సిబిలిటీ ఎవరిదంటే పేరెంట్స్. పిల్లలు కూడా అర్థం చేసుకోవాలి, మనకి ఎంతవరకు అవసరం ఉందో అంతవరకే చూసుకోవాలి. అనవసరమైన లింక్స్ ఓపెన్ చేయకండి. మీ యొక్క సెల్ఫీస్ కానీ, పర్సనల్ ఫొటోస్ కానీ, ఫ్యామిలీస్ కానీ, రిలేటివ్స్ కానీ, ఎటువంటివి కానీ మీ మొబైల్లో పెట్టకండి. అనవసరమైన నెంబర్స్ నుంచి కాల్స్ వస్తే బ్లాక్ చేయండి.
Shall we start the kabaddi?
వెంకటగిరిలో ఎన్ని స్కూల్స్ అయితే ఉన్నాయో అన్ని స్కూల్స్ బాలికలు ఈరోజు స్పోర్ట్స్లో పాల్గొనడం జరుగుతుంది. అందరూ కూడా కేర్ తీసుకోండి, జాగ్రత్తగా ఆడండి. తల్లిదండ్రులు కూడా వచ్చినారా అందరూ కూడా తన బిడ్డ ఆడుతుందంటే చూసడానికి ఆనందంగా వస్తారు. వాళ్ళకు కూడా ప్లేస్ కల్పించి అందరినీ కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ ఎండ త్వరగానే స్టార్ట్ చేయాలని చెప్పని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.